తెలంగాణలో అక్క చెల్లెళ్ళ కోసం రేవంతం సారు మళ్ళొక్క కొత్త పథకం సురువు చేస్తాండుళ్ళు. పథకం అంటే చిన్న చితక పథకం కాదు మరి. ప్రతి మహిళకు 15 లక్షల రూపాయలు ఇస్తాడట. అయితే ఈ పథకం పొందాలంటే ఒక కండిషన్ కూడా పెడతాండ్రు. ఆ కండిషన్ కూడా ఏమంత పెద్దది కాదు, భయపడకుండ్లి. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి అక్కకు ఆర్థికాభివృద్ధి సాధించాలని ఈ 15,50,000 రూపాయలు ఇస్తారని చెప్పిండ్రు చేయి పార్టీ సర్కారోళ్ళు. కుట్రలను దాటుకుంటూనే, అప్పులకు మిత్తి కట్టుకుంటూనే, ఇంకో పక్క 6 గ్యారెంటీలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూనే మిగిలిన పథకాలకు కూడా పురుడు పోతాండు రేవంతం సారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తానంటే అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. కానీ చేయి పార్టీ సర్కారు చెప్పిందంటే చేసే తీరుతుందని మళ్ళొక్కసారి రుజువు చేసే ముచ్చటన్నట్టు ఇది. ఇక తెలంగాణలో ఉన్న ఏ ఆడబిడ్డకైనా సరే, పట్నం నుంచి పల్లె దాకా ఎక్కడున్నా సరే, మీకు తెల్ల రేషన్ కార్డు ఉన్నట్లయితే 3,50,000 రూపాయలు మొదలుకొని 15,50,000 దాకా ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద ఈ పైకం ఇస్తారట. ఇక సర్కారోళ్ళు ఏ పథకం పెట్టినా పథకం పొందాలంటే కొన్ని పద్ధతులు ఉంటాయి కదా మరి. ఆగో గందుకోసమే మీకు ఈ పథకం రావాలంటే మీరు ఏదన్నా మహిళా సంఘంలో సభ్యురాలై ఉండాలన్నట్టు. ఒకవేళ సంఘంలో లేకపోతే ఇప్పటికైనా సంఘంలో చేరినా కూడా ఈ పథకానికి మీరు అర్హులు అన్నట్టే. ఈ పథకంలో మీరు సభ్యులైనాక ఏమన్నా ఎటమటమై కాలం చేసినా కూడా 10 లక్షల రూపాయలు బీమా వర్తించదట. ఒకవేళ ఐసు మీద పడి కాలం చేసినా కూడా 2 లక్షల రూపాయల బీమా వర్తిస్తుందట. ఏ కాడికి ఆ కాడికి సర్కారు మాకు ఇది ఇత్తలేదు అది ఇత్తలేదు అని ఆడిపోసుకునుడే కాకుండా ఇయో గిసొంటి ఆఫర్లు వచ్చినప్పుడే అందరూ వినియోగించుకోవాలి మరి. డబ్బులు ఎవ్వలకు ఊరికే రావని అంటారు కదా, గిసొంటి పథకాలు పెడితే తప్ప. 15,50,000 రూపాయలంటే మాటలా మరి చెప్పుండ్రి. ఇంకా ఈ పథకం గురించి ఎవరికన్నా పూర్తిగా వివరాలు కావాలంటే ఇగో ఇప్పుడు నేను చెప్పబోయే ఫోన్ నంబర్కు ఫోన్ చేసి కనుక్కోండి. 040 1234 1234. ఇక ఈ నంబర్కు ఫోన్ చేసి ఈ పథకం గురించి పూర్తి వివరాలు అడుగుండ్రి. ఇక లేకుంటే మీకు దగ్గర పట్ల ఎవరన్నా మెప్మా ఉద్యోగులు ఉంటే వాళ్ళని అడిగినా కూడా పూర్తి వివరాలు చెప్తారులా. ఇక ఆలస్యం ఎందుకు మరి? తెలంగాణలో ఉన్న ప్రతి అక్క చెల్లె సంఘంలో చేరి 15,50,000 రూపాయలు తీసుకొని ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని వాడుకొని అందరు కోటీశ్వరులు కానురుళ్ళు.